గ్రామ పెద్దలు, అలాగే విలేజ్ ఉన్న సేవా సంస్థలు, అలాగే విలేజ్ అభివృద్ధికి సహకరించిన పెద్దలందరూ కూడా ఒక వేదిక మీద కూర్చోబెట్టి స్కూళ్ళు ఏదైతే ఉందో ఈ స్కూల్లో జరుగుతున్న విద్య అభివృద్ధి కానీ అలాగే స్కూల్ అభివృద్ధి కానీ మనం చేసే కార్యక్రమం ఎలా చేయాలి అని సదా ఉద్దేశంతో మన naralokesh బాబు గారు విద్యాశాఖ మంత్రి గారు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముందుగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, మనందరం కూడా మీరు ఏదైతే ఇక్కడ స్కూల్ మీద ఉన్న సమస్యల పైన మీరు దృష్టి పెట్టాలి. తల్లిదండ్రులుగా వచ్చి మీ బాధ్యతగా ఇక్కడ ఏం జరుగుతుంది, సరిగా ఇక్కడ ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలు బాగా చదువు అనేది చెప్తారా లేదా అనేది మీరు కూడా తెలుసుకోవాలి. చెప్తారు వారు, కానీ మన మన బాధ్యతగా మనం వచ్చి చూడవలసిన బాధ్యత ఏదో ఒక నెలకు ఒక రోజైనా చూడవలసిన బాధ్యత ఉంది. అలాగే ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, అక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనే దృష్టిలో ఉపాధ్యాయులకు గ్రామ పెద్దలకు కూడా మీరు తెలియపరచాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటున్నారో వారందరూ కూడా ప్రతి ఒక్క మంది ప్రతి ఒక్క స్టూడెంట్ కి పదమూడు వేల రూపాయలు తల్లికి వందనం పేరు పెట్టి ఇస్తున్నారు. కాబట్టి అది అందుతనే లేదా, అందరి ఎలా ఏదైనా సమస్యలు ఉంటే పెద్దల దృష్టిలో తెలియపరచాలి. మనము ముందు మనము ఎంత చదువుకున్నామా లేదని పక్కన పెడితే మనకున్న కష్టాలు మనకున్నప్పటికీ మన పిల్లలకి ప్రయోగం చేయాలనే ఉద్దేశంతో మన పిల్లలకి మంచి చదువు ఇస్తే అంతకంటే ఎన్ని కోట్ల రూపాయలు ఆస్తి ఇచ్చినా అది విలువడదు. మన పిల్లలకి మనం మంచిగా చదువు ఇస్తే వారికి అదే కోటి రూపాయలు ఆస్తి అవుద్ది. దయచేసి మనందరం కూడా మన పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత సెలవులు ఇచ్చే కన్నా దయచేసి మీరు ఇంటి దగ్గర కూడా కొద్దిగా సెలవు సెలవులకి దూరం పెట్టి వాళ్ళందరూ కూడా మంచి చదువుతున్నారా లేదని చూడండి. ఏదైనా సమస్యలు పెద్ద ఏ సమస్యలు ఉన్నా సరే మా దృష్టిలో పెడితే మేము మా పలాస ఎమ్మెల్యే మన madam M L A madam Sireesha madam గారి దృష్టిలో పెట్టి మేము ఈ స్కూల్ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేసి అభివృద్ధికి మా వంతు సహకారం అందిస్తామని కోరుకుంటున్నాం. ఇంతటి అవకాశం ఇచ్చిన తల్లులందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం.
ఒక ప్రత్యేకమైన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రులు naralokesh గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మిత్ర బృందం పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క mega parents meeting two point O అనే కార్యక్రమం ఈ యొక్క govindapuram ఎంపీయూపీ పాఠశాలలో జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరీమణి ప్రధాన ఉపాధ్యాయురాలైన అమరావతి మేడం మేడం గారికి, అలాగే మా మిత్రులు సహచరులు ప్రతినిత్యం మాతో పాటు ఉండే మా మాజీ ఎంపీటీసీ ప్రస్తుత మండల పార్టీ కార్యదర్శి అయిన గౌరవనీయులు కన్ని రమణ గారికి, అలాగే ఈ యొక్క తల్లిదండ్రుల కమిటీ చైర్మన్ అయిన గౌరవనీయులు కన్ని శ్రీని గారికి, అలాగే గతంలో మా మిత్రులు అలాగే ప్రస్తుతం సత్యసాయి సేవా సంస్థ అధ్యక్షులు గౌరవనీయులు కొంచాల ధర్మ సన్యాసరావు గారికి, అలాగే మిత్రులు ఎంపీటీసీగా కంటెస్ట్ చేసిన గౌరవనీయులు వర్గల విఘ్నేష్ గారికి, అలాగే వార్డు మెంబర్ గొర్రెల గణేష్ గారికి, అలాగే మిత్రుడు ఎలాంటప్పుడు కూడాను సాయము చేయాలంటే ముందుండే వ్యక్తి గౌరవనీయులు లాగవేటి శంకర్ గారికి, అలాగే మాతో వచ్చిన మిగతా మిత్ర బృందానికి, అలాగే ముఖ్యంగా ఉపాధ్యాయ బృందమైన మా గురువు గారు గౌరవనీయులు ఉదయ్ కుమార్ మేషారికి, అలాగే వరుసకు మాయి గారిని ముద్దుగా పిలుచుకున్న మా శరత్ మేషారికి, అలాగే మహేష్ మేషారికి, అలాగే శారదా మేడం గారికి, మరి ముఖ్యంగా ఇలాంటి మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్న మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థులకు మా యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాము. ఇది ఒక మంచి ప్రత్యేక ప్రత్యేకమైన కార్యక్రమం. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడాను మన స్కూల్కి తల్లిదండ్రులు వచ్చి తన తమ పిల్లల బాగోగులు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులతో అయితేనేమి, గ్రామస్తులతో కూడా అయితేనేమి ఇక్కడ పంచుకునే పరిస్థితి లేదు. కిందటి సంవత్సరం కూడాను మెగా పేరెంట్స్ మీటింగ్ పెట్టుకున్నాము. ఈ సంవత్సరం కూడా మెగా పేరెంట్స్ డే పెట్టుకుంటున్నాము. ఇలాంటి మంచి కార్యక్రమానికి నాంది పలికిన మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి మనం అందరం కూడా రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పిల్లలు ఏదైతే మనం విద్యాబుద్ధులు ఏర్పరిచి చేయాలని మంచి ఉద్దేశంతో మన స్కూల్కి పంపిస్తామన్నాము, అదే విధంగా పిల్లలు కూడాను మంచి బుద్ధులు నేర్చుకుని ఇక్కడ మంచి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి ఆ ఉపాధ్యాయులు చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించవలసిన బాధ్యత విద్యార్థిని విద్యార్థులకు ఉంది. అలాగే క్రమశిక్షణతో మెలగాల్సిన అవసరం కూడా పిల్లలకు ఉంది. ఇప్పుడు ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఇంకా తెలిసి తెలియని వయసు. ఈ తెలిసి తెలియని వయసులో కూడా మనము ఉపాధ్యాయులు, మన స్కూల్ కి ఐదుగురు టీచర్స్ ఉన్నారు, ప్రతి క్లాస్ కూడా ఒక టీచర్ ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా ఇక్కడ ఎవరైతే బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నారో వారందరూ కూడా మంచి విద్యను అందించే ఒక మంచి ఫ్యాకల్టీ ఉంది. అంటే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసినా సరే, ఫీజులు కట్టి జాయిన్ చేసినా సరే, వాళ్ళు ఇక్కడకున్న టీచర్లంతా విద్యా ప్రమాణాలు పాటించిన వ్యక్తులు కాదు. ఎందుకంటే నేను గంటాపదంగా ఓపెన్ గా చెప్తున్నాను, అందరు కూడాను ఇక్కడ ఎంఏ బిఈ బిఈడీలు మంచి నాణ్యమైన విద్యను నేర్చుకుని వచ్చిన ఉపాధ్యాయులు ఈ ఐదుగురు కూడా. అలాంటి ఉపాధ్యాయుల దగ్గర మన పిల్లలు మనం విద్యాబుద్ధులు నేర్చుకున్నట్టయితే మన ఉన్నత శిఖరాలకు అధిరించే అధిరోహించే పరిస్థితి ఉంది. కాబట్టి మన పిల్లలు కూడా మంచి విద్యను అందించే అవకాశం మనందరికీ భాగ్యం కలిగినందుకు ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మీరు కూడాను, తల్లిదండ్రులు కూడాను, మనం ఎంత బిజీగా ఉన్నా సరే పిల్లలకి ఏదో ఉదయం పూట మన స్కూల్కి పంపించేస్తున్నాము, మళ్ళీ సాయంత్రం వస్తున్నారు అనే కాకుండా, ముఖ్యంగా మహిళా సోదరిమణులు ఎక్కువగా తల్లిదండ్రులు ఉండేటప్పుడు తండ్రికి పిల్లలతో ఇంటరాక్షన్ కొంచెం అక్కడ బయటికి కష్టపడే పరిస్థితి ఉంటుంది కాబట్టి దానికంటే తల్లులకే ఎక్కువగా పిల్లల మీద మనకి అవగాహన ఉండి వారికి మంచి మార్గం నడిపించే బాధ్యత తల్లులకు ఉంటుంది.
కాబట్టి తెల్లవారి ఏదైతే పిల్లలకి ఏ విధంగా పంపిస్తారో సాయంత్రం మీ ఇంటికి వచ్చినప్పుడు కూడాను పిల్లలకి దగ్గరను హక్కును చేర్చుకొని వచ్చిన వెంటనే స్నానం చేసి పక్కకు పిలిచి ఈ రోజు మీ స్కూల్లో ఏం ఏం ఏ సబ్జెక్ట్ చెప్పారు, ఏం హోంవర్క్ ఇచ్చారని మీరు ఒక అరగంట పాటు పిల్లలు ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మీరు చక్కగా సేద తీర్చుకొని ఇలా స్కూల్లో ఫ్రెండ్స్ మిగతా వాళ్ళందరూ ఎలా ఉన్నారు, అలాగే టీచర్స్ ఎలాగ చెప్తున్నారని దయచేసి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన వెంటనే మీరు అప్పుడు చేసుకున్న ఒక అరగంట సమయం కేటాయిస్తే మన పిల్లలకి భవిష్యత్తు బాగుంటుందని ఈరోజు నీకు ఘంటాపథంగా చెప్తున్నాను. కానీ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఇంటికి వచ్చిన వెంటనే టీవీ ఆన్ చేయడమో, లేకపోతే సెల్ పట్టుకోవడమో, రీల్స్ చూడడమో, లేకపోతే పనికి మాలి అంటే అనకూడదు కానీ వేరే ఆ జీవితానికి ఉపయోగపడే ఆ వ్యవహారాలు కాకుండా వేరే పరిస్థితులు కూడా సెలవుల్లో వస్తున్నాయి. కాబట్టి మనం దాని నుంచి అడ్డుకట్ట చేసే ప్రయత్నం ఇక్కడికి మనం పంపించిన తర్వాత ఉపాధ్యాయులకి ఎంత బాధ్యత ఉందో తల్లిదండ్రులుగా ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు పిల్లలతో ఇంటరాక్షన్ అయ్యి మంచి చదువు జరుగుతుందా లేదా అని మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం మీ తల్లిదండ్రులుగా అవసరం ఉంది. అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఈ సంవత్సరం నుంచి మనకి మధ్యాహ్న భోజన పథకంలో మంచి నాణ్యమైన సన్న బియ్యం కూడా ఇచ్చి ఏర్పాటు చేసి మధ్యాహ్న భోజనం పథకం కూడా చాలా మంచి మెనూను కూడా అందించి ఇంతకు ముందు జరిగిన తీరు కంటే చాలా మెరుగ్గా ఆ మెనూ అయితే చాలా చక్కగా ఉంది. సన్న బియ్యంతో పాటు భోజనం పెట్టే పరిస్థితి ఉంది కాబట్టి అది కూడా వినియోగించుకునే పిల్లలు మంచి ఆరోగ్యకరంగా ఉండడానికి చాలా దోహదపడుతుంది. అలాగే మీకు అందరికి కూడా తల్లికి వందనం వచ్చిందా లేదమ్మా? అందరికీ వచ్చింది కదా. తల్లికి వందనం అనేది ఎవరికైనా ఒకటో తేదీ ఒకటవ తరగతి చదివిన వాళ్ళకి ఈ రోజు పదో తేదీ తల్లికి వందనం పడుతుంది. పదిహేను వేల రూపాయలు తల్లిని తల్లికి వందనం ఇస్తున్నారు. అలాగే అందులో రెండు వేల రూపాయలు మాత్రం స్కూల్ డెవలప్మెంట్ దీని గురించి వెచ్చించి మిగతా పదమూడు వేల రూపాయలు మీ అకౌంట్ లో పడుతున్నాయి. కాబట్టి ఎవరైనా తల్లికి వందనం ఇంకా రానట్టయితే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే మా దృష్టిలో పెడితే అవి కూడా మేము క్లారిఫై చేసే పరిస్థితి తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, మంచి పిల్లలు ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి మనం ఈ రోజు ఈ పరిస్థితుల్లో మనం ఉన్నాం. మనకంటే మన తల్లిదండ్రులు ఇంకా పేద పేదరికాన్ని అనిపించిన పరిస్థితి ఉంది. మనం ఒక ఒక స్థాయికి వచ్చాం. రేపు పొద్దున మన పిల్లలు కూడాను మంచి స్థాయిలో రావాలంటే మన విద్యను అందించేస్తే చాలమ్మా. మనకి వాళ్ళకి పది ఎకరాలు కోటి రూపాయలు మన డబ్బులు ఉంటే దేనికి పనికిరాదమ్మా. మనము విద్యను అందించగలిగితే వాళ్ళ తరాలు వాళ్ళ భవిష్యత్ తరాలు కూడాను బాగుపడతాయి. అలాగే మనం ఎలాగైతే ఈ రోజు మన తల్లిదండ్రులు, నేను కూడాను రేషన్ బియ్యం మా మా నాన్నగారు మా అమ్మగారు తీసుకున్న పరిస్థితి ఉంది. ఈ రోజు రేషన్ బియ్యాన్ని కూడా మనం వెనుకాడకుండా మన భవిష్యత్ తరాలు మంచి చదువుతుంటే నలుగురికి వాళ్ళు సాయం చేసే పరిస్థితి ఉంటారు. కానీ మనం తాత ముత్తాతల్లాగా మళ్ళీ ఆ రేషన్ బియ్యానికో లేకపోతే అనకూడదు తల్లికి వందని పరిస్థితి రాకుండా నెక్స్ట్ తరాలు కూడాను అలాంటివి ఆశించకుండా స్వయం సమృద్ధితో ఆ మళ్ళీ ఎదగాలంటే భవిష్యత్ తరాలు బాగుపడాలంటే మంచి విద్యను అందించే పరిస్థితి తెచ్చుకొని మీ బాధ్యత కూడా ఉండే పరిస్థితి ఉండాలని ప్రతి సంవత్సరం స్కూల్ కి ఇలాంటి తల్లిదండ్రులు ఎప్పుడు వచ్చే పరిస్థితి లేదు గతంలో. కానీ ఈసారి మేము కూడాను ఆగస్టు పదిహేనుకు ఎప్పుడుకో వచ్చి జెండా ఎగరేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు చాలా కొత్తగా కొత్త ఇన్నోవేటివ్ గా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, పిల్లలకి, అలాగే మా తాలూకా గ్రామ పెద్దలకి కూడా ఇంటరాక్షన్ చేసి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి ఇంత మంచి అవకాశం కల్పించిన మన ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇలాంటి కార్యక్రమాన్ని మహత్తరంగా కార్యక్రమం చేసిన మా govindapuram ఎంపీపీ స్కూల్ ఆ ఉపాధ్యాయ బృందాన్ని కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. జై హింద్, జై. సదుపాయాల గురించి మాట్లాడారు, తప్పకుండా మాట్లాడారు. మా సాయి శక్తుల కష్టపడి ఎటువంటి ఫండింగ్ ఎప్పుడైనా వచ్చే రాత్రి పన్నెండు గంటలకు తెలిసినా సరే ఆ ఉదయమే మేము వెళ్ళి మేము అప్లికేషన్ తీసుకొని మరొక అదనపు గదులు పై అంతస్తు శాంక్షన్ చేయడానికి మా సాయి శక్తుల కృషి చేస్తామని తెలియకు తెలియజేసుకుంటూ, అంతేకాదు ఇక స్కూల్కి సంబంధించి ఏ వ్యవహారమైనా ఇంకా అవసరమైన ఉంటే మాతో కాంటాక్ట్ చేయండి. పిల్లలకు అవసరమైనా సరే, పరిసరాలకు అవసరమైనా సరే తప్పకుండా మా ఓన్ కంట్రిబ్యూషన్ కూడా మేము వెచ్చించి కార్యక్రమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, అలాంటి కార్యక్రమం ఏదైనా ఉంటే మీ ఉపాధ్యాయ బృందం అందరూ మాకు తెలియజేస్తే తప్పకుండా చేస్తామని ఈ సందర్భంగా మీకు మాట ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ ఐడి కార్డ్స్ కానీ అలాగే టీ షర్ట్స్ కానీ మా దీని నుంచి మేము ప్రత్యేకంగా మేము స్పాన్సర్ చేస్తాము. దయచేసి తల్లిదండ్రులకు ఎవరికి ఇబ్బంది పెట్టొద్దని నా మనవి. ఎంతమంది అయితే అంతమంది ఐడి కార్డులు అలాగే టీ షర్ట్లు మా నుంచి మేము సేవా సంస్థ నుంచి మేము బహుకరిస్తామని, మదర్ తెరెసా సేవా సంస్థ నుంచి బహుకరిస్తామని మీకు తెలియజేస్తాం. Thank you sir.